హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను మీ కౌశిక. అందరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? నేను కూడా చాలా బాగా చేసుకున్నానండి. ఈసారి సింపుల్గా విఘ్నేశ్వరుడి విగ్రహం ఇంకా అమ్మవారి విగ్రహం పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని, సో ఇక్కడ పూజ చేసుకొని తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను. సో సింపుల్గా చేసుకున్నానండి ఈసారి వరలక్ష్మి వ్రతం. నేనైతే గోల్డ్ పెడతాం కదా మనం ప్రతిసారి, పోయినసారి కూడా నేను గోల్డ్ పర్చేస్ చేసుకున్నాను. ఈసారి ఒక చిన్న బ్రాస్లెట్ తీసుకున్నాను, అమ్మవారికి వేసి చైన్ లాగా వేశాను. అమ్మవారికి పెట్టి ఆ బ్రాస్లెట్ని నేను తర్వాత అయితే యూస్ చేసుకున్నానండి. నాకైతే కొంచెం సెంటిమెంట్, వరలక్ష్మి వ్రతానికి గోల్డ్ కొనుక్కుంటే మంచిది అన్నట్టు ఫీల్ అవుతాను. సో చిన్నదైనా కొనుక్కుంటాను. నేనైతే సింపుల్గా ఇలాగా అమ్మవారికి ఆ దండ వేసుకొని పూలంతా పెట్టుకొని పూజ చేసుకున్నాను. చాలా పీస్ఫుల్గా ఉంటుంది కదా ఏదైనా పూజ చేసుకుంటే మనం ఇంట్లో. మీరు మీ ఇంట్లో మీ వరలక్ష్మి వ్రతాన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, నేను తప్పకుండా చూస్తాను. ఇలా అమ్మవారికి చేసుకున్న తర్వాత కొన్ని ప్రసాదాలు అయితే చేసుకున్నానండి ఇంట్లో. పులిహోర ఇంకా బెల్ల పొంగలి అమ్మవారికి చాలా ఇష్టమని బెల్ల పొంగల్ అయితే కంపల్సరీ తయారు చేస్తాను ప్రతిసారి. ఈసారి కూడా బెల్ల పొంగల్ చేసుకున్నాను. ఇంకా కొద్దిగా పులిహోర కూడా చేసి పెట్టాను దేవుడి దగ్గర. బెల్ల పొంగలి పులిహోర అనేది మ్యాండేటరీ కదా మన తెలుగు పూజల్లో ప్రతిసారి. సో ఈ రెండు అయితే చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యం లాగా పెట్టుకున్నానండి. ఇంకా జస్ట్ ఆ పూలతో అభిషేకం లాగా చేసుకొని నా పూజనైతే సింపుల్గా పూర్తి చేశాను. ప్రతిసారి చాలా బాగా చేసుకుంటాను, ఈసారి కొంచెం సింపుల్గా చేసుకున్నాను. ఇంకా తాంబూలాలు ఇవన్నీ ఈవినింగ్ టైంలో చేసుకుందామని ఇక్కడ మా ఇంట్లో అయితే ఏం చేసుకోలేదండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను కదా, అక్కడ అమ్మ దగ్గరే ఆ తాంబూలాలు అమ్మ ఇప్పిస్తా అనింది. సో అక్కడే చేసుకుందాంలే అని ఇక్కడ ఎవరిని పిలిచలేదు ఈసారి. మామూలుగా అయితే ఇంట్లో అందరినీ పిలిచి చేసుకునేస్తాను మామూలుగా. మీరు పోయిన వీడియోస్ చూసినట్లయితే తెలిసి ఉంటుంది, నేను పూజ అయిపోయిన తర్వాత పిలిచి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి పంపించేదాన్ని. ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేసుకుందామని ఇక్కడైతే ఏం చేసుకోలేదండి. అమ్మ కూడా తాంబూలం ఇవ్వడానికి పిలిచింది. సో అలాగే నా అమ్మ దగ్గర తాంబూలం తీసుకొని నేను కూడా అక్కడే ఎవరికైనా ఒక 5 మెంబర్స్కి తాంబూలం ఇద్దామని సో ఇక్కడ సింపుల్గా అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నార్మల్గా ప్రసాదం తినేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయామండి మేమైతే. మీరు కూడా వరలక్ష్మి వ్రతం బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. నాకైతే జస్ట్ సింపుల్గా చేసుకున్న చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగుండింది. చాలా ప్రశాంతంగా మనకి పూజ చేసుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది కదా, గుడ్ వైబ్స్ అంటే ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుంది మనకి, అంత పాజిటివ్ వైబ్స్లా ఉంటుంది. సో నేనైతే చాలా పీస్ఫుల్గా హ్యాపీగా నా వరలక్ష్మి వ్రతం పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి, నేను కూడా చూసి రిప్లై ఇస్తాను. సో ఇదండి మన వరలక్ష్మి వ్రతం సింపుల్ వ్లాగ్.
షేర్ చేద్దాం అనిపించింది. సో అందుకని షేర్ చేస్తున్నాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys, thank you for watching. See you in the next video. Take care. Bye bye.